ఎన్నో ప్రయత్నిస్తున్నాను, ఎన్నో ట్రై చేస్తున్నాను, మోటివేషనల్ వీడియోస్ చూస్తున్నాను, అది చేస్తున్నా, ఇది చేస్తున్నాను, మేనిఫెస్టేషన్స్ చేస్తున్నాను, ఏదో అన్నీ ట్రై చేస్తున్నాను, కానీ నాకు ఎటువంటి రిజల్ట్ రావట్లేదు అని మీరు అనుకుంటుంటే మీరు పాటించాల్సింది ఒక రొటీన్. మీకంటూ ఒక రొటీన్ ఉండాలి. ప్రతిరోజు మీకు ఒక స్కెడ్యూల్ అనేది ఉండాలండి. అప్పుడే మన మేనిఫెస్టేషన్స్ మీరు అనుకున్న దాంట్లో అన్ని సక్సెస్ వస్తుంది. దానికోసమే ఇప్పటి నుంచి మీరు December 31, 2024 వరకు ఈ ప్రాక్టీస్ చేసి చూడండి. 2025 నుంచి మీరు అనుకున్నదంతా, మీరు ముట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. అదే బ్రహ్మ ముహూర్త్ రొటీన్. సో ఈ బ్రహ్మ ముహూర్తం రొటీన్కి దానికి ఉన్న పవర్ చాలా ఎక్కువ అండి. సో బ్రహ్మ ముహూర్త్, బ్రహ్మ అంటేనే క్రియేటర్, ముహూర్తం అంటే టైం. సో ఈ క్రియేటర్ టైం, ఈ బ్రహ్మ ముహూర్తంలో మనము ఏదైతే క్రియేట్ చేసుకుంటామో, మనకేది కావాలనేది క్రియేట్ చేసుకుంటామో అదే మన లైఫ్లో క్రియేట్ అవుతుంది. దాన్నే బ్రహ్మ ముహూర్తం Manifestation అంటారు. సో బ్రహ్మ ముహూర్తం రొటీన్కి చాలా పవర్ఫుల్. చాలామంది అంటారు నేను అంత పొద్దున లేలేను, నాది నైట్ షిఫ్ట్. ఇవన్నీ కూడా మీరు మీ యొక్క కోరికలకి ఇస్తున్న ఎక్స్క్యూజెస్, కారణాలు. చిన్నపిల్లలు ఏదైతే కారణాలు ఇస్తారో నాకు కూడా ఇదే అలానే అనిపిస్తుంది. సో చాలామంది మీరు మీ లైఫ్లో సాధించాలి అనుకుంటే మీకంటూ ఒక డిసిప్లిన్, మీకంటూ ఒక రొటీన్ అనేది తప్పకుండా అవసరం. మీరు ఎంతో సక్సెస్ఫుల్ పీపుల్స్ని చూడండి, అది ఎవరైనా అవ్వచ్చు, మూవీ యాక్టర్ అవ్వచ్చు, క్రికెట్ ప్లేయర్ అవ్వచ్చు, ఎవరైనా తీసుకోండి, ఒక సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నారంటే వాళ్ళకు ఒక రొటీన్ ఉంటుంది. ఆ రొటీన్ వాళ్ళు ఎప్పుడు కూడా బ్రహ్మముహూర్తంలోనే చేస్తారు. సో వెరీ వెరీ పవర్ఫుల్ అండి. మనము సూర్యుడు ఉదయించక ముందే లేస్తే మనకున్న బెనిఫిట్స్ ఎప్పుడో మన పూర్వీకులు చెప్పారు. కానీ మన కాలం మారే కొద్దీ మనం మోడర్న్ టెక్నాలజీ వచ్చేసి మోడర్న్గా ఉండడం స్టార్ట్ చేసి లేట్ నైట్స్ అనుకుంటూ మార్నింగ్ లేవడం మనమే చేసుకున్నాం. బట్ మీరు ఒక నైట్ ఒక 1 అవర్ ముందు పడుకొని మార్నింగ్ 1 అవర్ ముందు లేసినట్టయితే మీ యొక్క లైఫ్లో కలిగే చేంజెస్ చాలా చేంజెస్ ఉంటుంది. ముందుగా బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల ఒక 2 గంటల టైం మీకంటూ తొందరగా దొరుకుతుంది. ఎక్స్ట్రా టైం మీకు రోజు కన్నా 2 గంటలు ఉంటుంది. అదే కాకుండా మీకోసం మీరు టైంని స్పెండ్ చేస్తున్నారు. మీరు మీ లైఫ్, మీకు ఏ లైఫ్ కావాలో దాన్ని క్రియేట్ చేసుకునే ఒక పవర్ఫుల్ టైం బ్రహ్మముహూర్తం టైం.
Creators time. So ఇలాంటి క్రియేటర్స్ టైంలో మీరు ఎవ్రీ డే మార్నింగ్ మీరు 6కి లేసే వాళ్ళైతే 5కి లేవడానికి ట్రై చేయండి, 7కి లేసే వాళ్ళైతే 6కి ట్రై చేయండి. స్లోగా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటూ రండి. బట్ మీలో కలిగే చేంజెస్ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన మీకు కుదిరినప్పుడు 5కి లేవచ్చు. సో మనకు మామూలుగా బ్రహ్మముహూర్తం టైము 3:45 నుంచి 5:30 వరకు ఉంటుందండి బ్రహ్మముహూర్తం టైం. ఈ బ్రహ్మముహూర్తం టైంలో మీ లైఫ్కి ఏమేం కావాలి అంటే మనకంటూ కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని గోల్స్ ఉంటాయి, కొన్ని డిజైర్స్ ఉంటాయి. ఇలాంటివి మన వాస్తవంలోకి తెచ్చుకోవాలి అనుకుంటే ఈ బ్రహ్మముహూర్తం టైం అనేది మహా అద్భుతమైన టైం. అండ్ నా పర్సనల్ ఫేవరెట్ టైం బ్రహ్మముహూర్తం టైం. సో నేను ఎవ్రీ డే మార్నింగ్ 3:30కి లేస్తాను. అండ్ నా బ్రహ్మముహూర్తం క్లాస్ 5 o'clock నుంచి 6 o'clock వరకు ఉంటుంది. సో ఒక స్పెషల్ రొటీన్ అనేది మేము చేస్తామండి బ్రహ్మముహూర్తంలో. సో అఫర్మేషన్స్ చదవడం, మెడిటేషన్ చేయడం, visualisation చేయడం, తర్వాత మనము స్క్రిప్టింగ్, మన కోరికలు రాయడం, ప్రతిరోజు ఒక బుక్ చదవడం, ఆ బుక్లో నుంచి మనం ఏం చదివామో నేర్చుకోవడం, ఇంటెన్షన్ సెట్టింగ్ చేసుకోవడం. అంటే ఈరోజు నేను ఎటువంటి పనులు కంప్లీట్ చేయాలి, నా టార్గెట్స్ ఏంటి, నా గోల్స్ ఏంటి, నేనేం చేయాలి అనేది మనము ఈ బ్రహ్మముహూర్తం టైంలో క్రియేట్ చేసుకున్నట్లయితే మార్నింగ్ మీరు మార్నింగ్ లేచి ఏవైతే క్రియేట్ చేశారో ఎగ్జాక్ట్లీ మీకు తెలియకుండానే మీకు ఒక రకమైన ఎనర్జీ వచ్చి యూనివర్స్ మిమ్మల్ని మీరు కోరుకున్నవి, మీరు ఇంటెన్షన్స్ చేసినవన్నీ కూడా నిజమవుతాయి. బ్రహ్మముహూర్తం టైంకున్న పవర్ అలాంటిది. సో ప్రతిరోజు కంటిన్యూస్గా మీరు ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేసి మేనిఫెస్ట్ చేసినట్టయితే మీ ప్రతి కోరిక అద్భుతంగా జరుగుతుంది. అదే కాకుండా డే అంతా మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. ఇంతకుముందు మీరు కంపేర్ చేసుకోవచ్చు, అంటే ఏవేవో ఆలోచనలన్నీ మీకు మైండ్లో కదులుతూ ఉంటాయి, మెదులుతూ ఉంటాయి. బట్ మీరు ఈ బ్రహ్మముహూర్తం రొటీన్ చేసినట్టయితే మీరు చాలా ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటారు. అండ్ క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనము రోజులో ఎన్నో విషయాలలో క్లారిటీ అంటే చిన్న వాటికి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం క్లారిటీ లేక. దానివల్ల మనం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, ఎక్కువ స్ట్రెస్ అవ్వాల్సి ఉంటుంది. ఈ బ్రహ్మముహూర్తం రొటీన్ చేయడం వల్ల మీకు ఒక స్పష్టత అనేది ఏర్పడుతుంది, ఒక పవర్ఫుల్గా క్లారిటీ అనేది వస్తుంది. ఆ క్లారిటీ మీకు మరింతో మీ గోల్స్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంది. సో బ్రహ్మముహూర్తంలో మీరు ఒక రొటీన్ క్రియేట్ చేసుకోండి. ఎవ్రీడే మీకు ఏది నచ్చితే ప్రతిరోజు జర్నలింగ్ చేయండి, మీ ఆలోచనలని రాయండి, చాలా క్లారిటీ వస్తుంది, ఎనర్జెటిక్గా ఉంటారు, పాజిటివ్గా ఉంటారు, హెల్త్ పరంగా కూడా మీరు ఫిట్గా ఉంటారు. అండ్ ఆ క్రియేటర్స్ టైంలో మామూలుగా అయినా కూడా మనకు పేరులోనే ఉంది బ్రహ్మముహూర్తం. బ్రహ్మముహూర్తం అంటే దేవుడి యొక్క పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది, దైవం, డివైన్ పవర్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి డివైన్ పవర్ అప్పుడు మనము మేనిఫెస్ట్ చేసిన విజువలైజ్ చేసినా, మెడిటేషన్ చేసినా మన కోరికలు చాలా అద్భుతంగా నెరవేరుతాయి. మన మైండ్ సెట్ రీప్రోగ్రామ్ అవ్వడానికి చాలా వరకు మనకు హెల్ప్ అవుతుంది. సో బ్రహ్మముహూర్తం పవర్ అలాంటిదండి. ఒక 1 వీక్ మీరు బ్రహ్మముహూర్తం టైంలో లేసినట్టయితే 8వ రోజు మీకు లేపాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మీకు మెలకువ అనేది వస్తుంది. సో ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తారు? కంపల్సరీ రేపటి నుంచే మీ అలారం సెట్ చేసుకొని బ్రహ్మముహూర్తం టైంలో నిద్రలేసి మెడిటేషన్ చేయండి, విజువలైజ్ చేయండి, అఫర్మేషన్స్ రాయండి, చదవండి, ఎనీ Manifestation టెక్నిక్ చేయండి, మీకు నచ్చిన బుక్స్ని కూడా చదవండి. Thank you so much. ఇలాంటి వీడియోలు మీరు ఎన్నో చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తుంది.